ఆచమనం చేసుకో. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అని దైవ ప్రార్థన చేసి ఆచమనం చేయవలెను. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరియే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం విఘ్నేశ్వరుని రక్షింతలేసి దండం పెట్టుకో. త్రినాథ అష్టోత్తరాలు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు కానీ ఆకు కానీ ఏదైనా వేసి పూజ చేయి. చింపేసేయకుండా మూడు అలుగుంటుండగానే వెయ్యి. అక్కడ ముందు త్రినాథ స్వాముల వారి ముందు. త్రినాథ అష్టోత్తర శతనామావళి. ఓం భూతాత్మనాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం పురుషాయ నమః, ఓం చరమాయ నమః, ఓం జలాయ నమః, ఓం భూతకృతే నమః, ఓం సర్వాయ నమః, ఓం చరణాయ నమః, ఓం ముకుందాయ నమః, ఓం అయేత్మనాయ నమః, ఓం మంత్రాయ నమః, ఓం నిధయే నమః, ఓం అర్యాయ నమః, ఓం ధ్వనియే నమః, ఓం కృతయే నమః, ఓం ఈశాయ నమః, ఓం తేజసే నమః, ఓం గతయే నమః, ఓం బలాయ నమః, ఓం అజాయ నమః, ఓం ఫణినే నమః, ఓం యోగాయ నమః, ఓం ఉదగ్రాయ నమః, ఓం దీర్ఘాయ నమః, ఓం సుదీర్ఘాయ నమః, ఓం అవిఘ్నాయ నమః, ఓం ప్రాణనాదాయ నమః, ఓం పునర్వసే నమః, ఓం మాధవాయ నమః, ఓం వహాయ నమః, ఓం సిద్ధయే నమః, ఓం శ్రీబలాయ నమః, ఓం వామనాయ నమః, ఓం హంసాయ నమః, ఓం బలినే నమః, ఓం కరాలినే నమః, ఓం గురవే నమః, ఓం ఆగమాయ నమః, ఓం అలభ్యాయ నమః, ఓం బుధే నమః, ఓం వరదాయ నమః, ఓం సుఫలాయ నమః, ఓం భావనే నమః, ఓం శశిబింబాయ నమః, ఓం పవనాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం సర్వవ్యాపినే నమః, ఓం కామాయ నమః, ఓం అనాసకాయ నమః, ఓం పవిత్రాయ నమః, ఓం అనిమిషాయ నమః, ఓం పవిత్రాయ నమః, ఓం విక్రమనే నమః, ఓం మహేశాయ నమః, ఓం దేవాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం మోధనే నమః, ఓం భిక్షయే నమః, ఓం తారాయ నమః, ఓం హంసాయ నమః, ఓం నీలాయ నమః, ఓం ఆదిదేవాయ నమః, ఓం శరభాయ నమః, ఓం హరాయ నమః, ఓం హరాయ నమః, ఓం భాగినే నమః, ఓం అచలాయ నమః, ఓం సూరాయ నమః, ఓం అర్చితాయ నమః. ఓం శౌర్యాయ నమః. ఓం కుంభవే నమః. ఓం నయాయ నమః. ఓం తరవే నమః. ఓం భీమాయ నమః. ఓం గలాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం లోహితాయ నమః. ఓం విభవే నమః. ఓం మాయాయ నమః. ఓం ధీనవే నమః. ఓం వేదాంగాయ నమః. ఓం వామనాయ నమః. ఓం సేవ్యాయ నమః. ఓం వంద్యాయ నమః. ఓం దయనీయాయ నమః. ఓం తుష్టాయ నమః. ఓం బంధనాయ నమః. ఓం హరయే నమః. ఓం అనసూయాయ నమః. ఓం బీజాయ నమః. ఓం అంజితాయ నమః. ఓం బలవంతే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సుఖదేవాయ నమః. ఓం వత్సలాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం శ్రీవత్సలాయ నమః. ఓం దేవాదిదేవాయ నమః. ఓం రవణే నమః. ఓం కుమారవాసినే నమః. ఓం కురువాసినే నమః. ఓం భోజనాయ నమః. ఓం శయానందాయ నమః. ఓం వరాయణాయ నమః. ఓం హరిసాయినే నమః. ఓం హనుమత్యై నమః. ఓం మహాదేవాయ నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం ప్రశాంతతనయే నమః. ఓం త్రినాథాయ నమః. త్రినాథ వ్రత కథ ప్రారంభం. భక్తులారా, మనస్సును నిర్మలంగా ఉంచి వినండి. త్రినాథుల చరిత్రము మాటిమాటికి వినుటకు అమృతం వలె ఉండెను. శ్రీపురం అనే గ్రామమందు మధుసూదనుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడగుట చేత భిక్షమెత్తుకొని జీవించెడివాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కొడుకు జన్మించెను. తల్లిపాలు లేనందున పిల్లవాడు కృషించుచుండెను. బాలుడు కృషించుచున్నందువలన ఆ బ్రాహ్మణ స్త్రీ పెనిమిటితో చెప్పిన సంగతి ఏమనగా, అయ్యా, నేను చెప్పు సంగతిని శ్రద్ధగా వినండి. పిల్లవానికి పాలు నిమిత్తము పాలుగల ఆవునొకటి తీసుకొని రండి అని చెప్పగా, ఆ మాట భర్త విని ఏమి చెప్పుచున్నాడంటే, ఓ స్త్రీరత్నమా, నీకు వెర్రి పట్టిందా? మనము చూడగా బీదవారము, పాలుగల ఆవు ఎలాగ దొరుకుతుంది? ధనరత్నములు మనకు లేవు. నేను లోకులలో గణ్యత పొందుతాను. ఎవరికి ధన సంపదలు కలిగి ఉండునో వారికి లోకమంతా మర్యాదలు చేస్తారు. అట్టి వానికి అంతా భయపడతారు. నా వంటి బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పగా, భార్య మిగులు దుఃఖించినదై, ఓ బ్రాహ్మణుడా, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీద ఇంటిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశు హత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా, ఆ పిల్లవాని ఘోష చూసి ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండవలసిన కమండలము వగైరా చిల్లర సామాన్లు అంతలో తీసుకెళ్లి సంతలో అమ్మివేసి, అమ్మిన సొమ్ములో 50 రూపాయలు జాగ్రత్తగా పట్టుకొచ్చి భార్య చేతికి ఇవ్వగా, ఆమె ఆ సొమ్మును పట్టుకొని సంతోషించి పెనిమిటిని చూసి, అయ్యా, ఈ సొమ్ము తీసుకొని వెళ్ళి పాలుగల ఆవునొకటి తీసుకొని రండి అని చెప్పింది.
ఆ భార్య చెప్పిన మాట ప్రకారం ఆ బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామములు తిరిగెను. ఇటు తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడగు షావుకారుండే గ్రామమునకు వెళ్ళెను. ధనధాన్యములు కలిగి కుబేరునితో ఆ షావుకారు సరిసమానముగా ఉండెను. ఆవులు సాలలో నిండి ఉన్నవి. ఆవులు సాల నిండుగా నిండి ఉన్నవి. దైవ ఘటన మాత్రం వేరుగా ఉన్నది. తన ఆవులలో బోధ అను ఒక ఆవు ఉండెను. అది మిగులు దుష్టబుద్ధి గలదై పైకి మేతకు వెళితే పరులు వ్యవసాయంలో చొరబడి తినివేస్తూ ఉండేది. ఒక దినంబున ఆ షావుకారు చూస్తుండగానే పేదవాని పొలంలోనికి చొచ్చి వ్యవసాయం తినివేయుచుండెను. అది చూసి ఆ షావుకారు అతి కోపముతో ఏమనుకున్నాడంటే, దీని ముఖం చూడకుండా ఆవును ఇప్పుడే అమ్మివేస్తాను. అది విలువగల ఆవు అయినప్పటికీ కానీ ఈ దుష్టబుద్ధి గల ఆవుని 50 రూపాయలకి ఇచ్చివేస్తాను అని అనేసరికి మధుసూదనుడనే బ్రాహ్మణుడు ఆ మాటలు విని షావుకారుతో ఇట్లనెను. ఓ షావుకారు, వినండి, విలువగల ఆవు అయినప్పటికీ అందువలన మీకు మంజూరు లేదు. ఆ రూపాయలు నేను ఇచ్చి వేస్తాను, ఆవును దూడను రెండును ఇప్పించండి అని అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా? విలువగల ఆవు 50 రూపాయలకి పట్టుకొని పోయేదవా అని షావుకారు మదిలోనే విచారించి తెలియక అనేశాను. ఆ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో ఆ ఆవుని ఇవ్వకపోతే నాకు అసత్య దోషం చుట్టుకుంటుంది. బ్రాహ్మణునకు షావుకారు ఇచ్చివేయగా ఆవును దూడను తోలుకొని అచ్చటి నుండి బయలుదేరి తన ఇంటికి వచ్చేశాడు. ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూసిన కనుల వలె సంతోషకరమైనది. వెంటనే పాలు పిండి తన కుమారునికి పోసి బహు సంతోషమును పొందినది. ఇట్లు కొన్ని నెలలు పోయిన పిమ్మట ఆవు ఎటు వెళ్ళిపోయినదో కనిపించలేదు. పొద్దుపోయిన వేలాయను. ఆవు రాకపోవడం చూసి బ్రాహ్మణుడు వెతకబోయెను. వీధులలోనూ సమీపమును ఉన్న వ్యవసాయము పొలాలలోనూ చూశాను. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెతుకుటికై బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్లి తోవలో ఒక చెట్టును చూశాను. గొప్ప మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. ఆ చెట్టు సంగతి వినండి. ఆ చెట్టు పైన ముగ్గురు మనుషులు కూర్చున్నారు. వారు ఎవరనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసము తీర్చుకుని లేచిపోవుచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణుని పిలిచి, ఓ బ్రాహ్మణుడా, విను, నీ మనస్సులో ఎందుచేత దుఃఖము కలిగి ఉన్నావు? నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పుము అని అడగగా బ్రాహ్మణుడు రెండు చేతులు జోడించి, అయ్యా, నేను మిక్కిలి భేదవాడను, భిక్షమెత్తుకొని బ్రతికేవాడను. నాకు ఒక ఆవు ఉండేది, నాకు అది కనిపించలేదు. ఈ దినం శ్రీపురం సంత అగుచున్నది కదా, ఆ సంతకు పోయి వెతికెదను. ఎవరైనా దొంగిలించి తీసుకుని పోయినచో ఆ సంతలో అమ్ముతారు కదా, ఆ హేతువు చేతనే వెతుకుచున్నాను ఓ త్రినాథ స్వాముల వారా అని వృత్తాంతమంతా చెప్పెను. అది విని బ్రాహ్మణునకు త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, నీవు ఇప్పుడు సంతకు వెళ్ళుచున్నావు కదా, మా నిమిత్తం ఏమైనా కొన్ని దినుసులు తీసుకుని రాగలవా అని త్రిమూర్తులను అడిగిరి.
అప్పుడు బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలనని అడుగగా త్రిమూర్తులు ఇట్లనిరి: ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకు వక్కలు, ఒక పైసా నూనె మాత్రం తెచ్చి ఇమ్మని చెప్పిరి. అది విని బ్రాహ్మణుడు ఏమి చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసలు ఎక్కడ దొరుకుచును? నేను బీద బ్రాహ్మణుడను, భిక్షమెత్తుకొని జీవించుచున్నాను అనగా, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో అటు చూడు, రెల్లు పొద కనిపిస్తున్నది, దాని మొదలు 3 పైసలున్నవి అనగా, ఆ పలుకులు విని బ్రాహ్మణుడు వెళ్లి ఆ రెల్లు పొద మొదలు చూసేసరికి 3 పైసలు దొరికినవి. ఇంకా ఉండినేమోని ఆ చెట్టును ఇంకనూ పైకి తీయుచుండెను. అది చూసి త్రినాథుల వారు, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? అందులో పైసలు లేవు, ఎంత దొరికినవో అంతే ఉండెను అనెను. ఆ పలుకులు బ్రాహ్మణుడు విని ఆ చెట్టు నుండి వెళ్ళిపోయెను. కొంతవరకు వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించెను. త్రినాథులు ఏమి చెప్పుచున్నారంటే, బ్రాహ్మణుడా, తిరిగి ఎందుకు వచ్చావు అని అడిగాను. నీ గావంచాలో తెమ్మ అని అడిగాను. నీ గావంచాలో తెమ్మని చెప్పిరి. అది చూసి బ్రాహ్మణుడు, గావంచాలో నూనె ఎలా వస్తుందండి? మీరు జగత్కర్తలు, నా వద్ద కపటం ఉంచి చెప్పుచున్నారు అనగా, వారు మా నామము తలంచుకొని నూనె గావంచలో తీసుకొనిరా అని చెప్పగా సెలవు తీసుకుని ఆ చెట్టు నుండి వెళ్ళిపోయాను. ఆనందముతో బ్రాహ్మణుడు శ్రీపురము సంతలో ప్రవేశించాడు. ఆవులుండే సంతకు వెళ్లి చూడగా తన ఆవు కనిపించలేదు. ఆకులు చెక్కలు కొనుక్కు గంజాయి పుచ్చుకొని నూనె గురించి బజారు వెళ్లి తెలికిలి వానిని నూనె అడిగాను. గావంచా చూసి ఇందులో ఒక పైసా నూనె పోయండి అని చెప్పాను. గావంచా చూపించాడు ఆ తెలికిలివానికి. ఈ సంగతి తెలికిలివాడు చూసి బ్రాహ్మణుడు పిచ్చి మనిషి కాబోలని నూనె లేదు అని చెప్పాను. అచ్చట మరి ఒక ముసలి తెలికిలివానిని చూసి అడిగాను. ఆ ముసలివాడు చూసి దిగమట్టు నూనె ఎంతటిది కావాలనని అడగగా ఒక పైసా నూనె మాత్రం పట్టుకుపోవుదునని ఆ బ్రాహ్మణుడు చెప్పాను. తెలికిలివాడు నూనె కొలిచి ఇచ్చెను. బ్రాహ్మణుడు గావంచా చూపెను. తెలికిలవాడు ఆ బ్రాహ్మణుడు వికార్పవాడు, వీనిని మోసం చేసి పైసా తీసుకుంటాను అని ఆలోచించుకుని కొలత పాత్ర తిరగేసి నూనె కొలిచి ఇచ్చెను. విప్రుడు ఆ గావంచ కొన చెంగును పట్టుకొని ఆ చెట్టు నుండి వెళ్ళిపోయాను. తెలికలవాడు సంతలో కూర్చొని ఉండెను. కుండలో నూనె కొంచెమైనను లేదు. అది చూసి తెలికలవాడు మూర్చపోయెను. తెలికల వాళ్ళందరూ పరిగెత్తుకుని వచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చోబెట్టిరి. అతనికి తెలివి రాగానే సంగతి ఏమని అడిగిరి. ఏమి చెప్పెదను, ఎక్కడి నుంచో బ్రాహ్మణుడు వచ్చి నూనె గిద్దెడు కొన్నాడు. ఇప్పుడే అటువైపు వెళ్ళెను. కుండలో నూనె చూడగానే లేదు అని చెప్పగా అంతా వివరించాను. విప్రుడు ఒక ఆయన వచ్చి మమ్ము కూడా నూనె అడిగాను, లేదని అనగా వెళ్ళిపోయాను. ఇలాగనంతా వివరించిన సంగతి పరిగెత్తుకుని విప్రుని వద్దకు వెళ్ళి ఏమి చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, మీరు చమురుకొని తెచ్చారు కదా, ఇది తక్కువ ఉన్నది, పూర్తిగా ఇచ్చివేస్తాము, పట్టుకు వెళ్ళండి అనగా ఆ పలుకులు విని విప్రుడు కొల్చినాడు కదా.
ఇప్పటి వలె దుత్త భర్తీ అయిపోయినది. అది చూసి తెలికల వాని ఆనందము చెప్పదనని కాకుండా ఉన్నది. అప్పుడు కొలత పాత్ర పట్టుకొని తెలికలవాడు చమురు జాగ్రత్తగా కొలిసి విప్రుని గావంచాలో చమురు ఉంచెను. అది పట్టుకుని విప్రుడు వెళ్ళిపోయెను. వారి పైసా ఇచ్చి వారిని సెలవు అడిగాను. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఇలా అంటున్నారు, ఓ ద్విజుడా, నీ కష్టము చూసి మదిలో దయ కలిగినది. ఒక మాట వినుము. నీవు త్రినాథుల సేవ చేసేదనేని నీ దరిద్రము పటాపంచులై అధిక సంపదలు కలుగునవి. త్రినాథులు చెప్పగా అది విని, స్వామి, ఏమి ద్రవ్యములతో మిమ్మల్ని పూజ చేయవలను అని అనగా త్రినాథులు ఇలా చెప్పుచున్నారు, ఓ ద్విజుడా విను, మా పూజకు అధిక వ్యయము అక్కరలేదు, కొంచెంలో తృప్తి పొందుదము. ఇప్పుడు నీవు తెచ్చిన 3 పైసలు ఖర్చు చాలు. త్రిమూర్తులు ద్రవ్యం ఇంతే, మాకు ఈ లోకమే చేయవలసింది. 3 మట్టి పాత్రలు రాత్రి తొలిజాములోని ఇంటిలోనికి స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచ్చట ఉంచి ఈ వ్రతము చేయుము. నీవు సకల పాపాలు హరించును, నీకు సకల పుణ్యములు కలుగును. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజను ఆరంభించి గంజాయి ముందు తయారుపరిచెను. అప్పుడు ఆ త్రిమూర్తులు సెలవు ఇచ్చినారు. నీవు ఆ గావంచ చెంగు చీరి ఒత్తులు చేయుము అనగా ద్విజుడు చెప్పుచుండెను, నేను బీద బ్రాహ్మణుడు, భిక్షమెత్తుకుని దినము గడుపుకొని కుటుంబాన్ని పోషించుకొనుచున్నాను. అన్న వస్త్రములకు కష్టపడుచున్నాను. దీపం ముట్టించుటకు అగ్ని కూడా లేదు. పై గావంచ ఒత్తుల ఉపవాసములతో ఎదురు చూస్తున్న నా భార్య పిల్లల ఏ బుద్ధితో నేను పూజ చేస్తాను అని యావగించుకొని ద్విజుడు కూర్చుని పోయాను. అది చూసి త్రిమూర్తులు ఇలా చెప్పుతున్నారు, ఓ ద్విజుడా, మదిలో కించపడకు. నీ ఆవు దూడ దొరుకుతుంది, నీ కుటుంబం సౌఖ్యంగా ఉంటుంది, వస్త్రములు కూడా దొరుకును అని త్రిమూర్తులు చెప్పారు. అప్పుడు బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, ఇటువంటి భాగ్యం నాకు ఎప్పుడు కలుగుతుందో 5 మేళాలు స్వాముల వారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పి గావించా చింపి ఒత్తులు చేసి తిరిగి బ్రాహ్మణుడు చెప్పుచున్నాడు, దీపం వెలిగించుటకు అగ్ని లేదు, నేనేమి చేయదనని అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ నేత్రములు మూసుకునమనెను. అంతనా బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపం వెలిగింది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించెను. మేళా ఇచ్చి వేసి ఆనందముతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగపడి దండమనర్చి త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెము దూరం నడిచి వెళ్ళుచుండగా తోవల ఆవును దూడను చూశాడు. సంతోషించి త్రినాథుల వారు నా యందు దయ ఉంచి ఆవును దూడను తెచ్చి ఇచ్చినారు, వారి పూజ బాగుగా చేస్తాను అని భావించుకొని ఆవును దూడను తోలుకొని వెళ్లి ఇంటి వద్దకు చేరెను. చూడగా తన ఇంటిలో ధన సంపదలు సంపూర్ణమై ఉన్నవి. అది చూసి అధిక సంతోషం పొంది కడు శ్రద్ధతో పూజ అనర్చెను.
చేయవలసిన కార్యక్రమం అందరికీ వివరముగా తెలియజేసెను. తన స్నేహితులను రప్పించి పూర్వం వలె మేళా సమర్పించెను. మేళా యొక్క క్రమం అందరికీ చెప్పగా అందరూ సంతోషించారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేసి దరిద్రులుగా ఉన్నవారు కూడా కోటి సంపదలు కలవారైనారు. అందరి ఇల్లు ముందు సుఖ సంతోషములు నిండి ఉన్నవి. దాని వలన షావుకారులందరూ వ్యాపారాలు పడిపోయినవి. ఆ వ్యాపారులందరూ ఆ దేశపు రాజు దగ్గరికి వెళ్లి మొరపెట్టుకున్నారు. రాజు వారిని చూసి అడిగింది ఏమనగా, మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడుగుగా, అయ్యా, మధుసూదనుడగు బ్రాహ్మణుడు దరిద్రుడగుటిచే భిక్షమెత్తుకుని జీవించుచున్నాడు. శ్రీపురం వెళ్లి వచ్చి త్రినాథ మేళాను ఆచరించెను. త్రినాథులు ఏ దేవతలో వారిని బ్రాహ్మణుడు పూజించెను. సకల సంపదలు అతను కలిగినవి. మన ఊరిలో ఉన్న రైతులు యావన్ మంది ఈ త్రినాథ మేళా చేశారు. గుడ్డివారు, కుంటివారు అందరూ కూడా మేళా చేశారు. అందరూ మోక్షం పొందారు. ధనధాన్యములు కలిగి కుబేరులతో సమానమైపోయారు. అందువలన మా వ్యాపారాలు పోయినవి, క్రయ విక్రయాలు ఎలాగనూ జరుగుతాయి అని చెప్పగా రాజు విని చాలా కోపం తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపంతో ఇట్లు చెప్పెను. త్రినాథులు దేవతలా? ఏమి దేవతలు? వారిని మీరు ఎలా పూజించుచున్నారు? నేను చెప్పుచుంటిని వినండి. ఆ పూజ మీరు చేయకూడదు. అట్టి పూజ ఎవరు చేస్తారో వారు 500 రూపాయలు జరిమానా ఇచ్చి 6 మాసములు ఖైదీలో ఉండవలెను. అట్లు లేని ఎడల శూలము చేయబడును అని రాజుగారు తాకీదు ఇచ్చి ప్రజలందరినీ పంపించి వేసెను. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి రాజుకు దండన విధించారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయెను. రాజుగారి నగరంలో ఏడ్పు ఘోష వినిపించుచున్నది. ప్రజలు, రైతులు వగైరా జనులు విని రాజు వద్దకు పరిగెత్తి వెళ్ళినారు. రాజు దైవకృప తప్పడం వలన తన కుమారుడు చనిపోయినాడని అనుకుంటున్నారు. కుమారుని ముఖం చూసుకుని రాజు ఏడ్చుచుండెను. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖిస్తున్నారు. ఆ కుమారుని శ్మశానమునకు తీసుకుని వెళ్లి దహనం చేయుటకు స్వర్ణభద్ర నదీ తీరమందు ఆ శవాన్నుంచినారు. త్రినాథులకు దయ కలిగి ఈ రాజకుమారునికి బ్రతికించేమని మనకు పేరు ప్రఖ్యాతులు కలుగును అని బాగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ స్థలంనకు త్రినాథుల వారు వచ్చినారు. రాజుగారి జనసమూహమును చూసి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందుకు వచ్చారు? ఏల విచారముగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకున్నాడు? ఇతని శరీరంలో చలనం లేదు అని అడగగా త్రిమూర్తులతో వారు ఇలా అంటున్నారు, మీతో ఏమి చెప్పగలం? ఈ రాజకుమారుడు చనిపోయెను అని చెప్పిరి. త్రినాథులు చెప్పుచున్నారు, ఈ చిన్నవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపచారం చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించినట్లయితే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నచో ఈ రాజపుత్రుడు బ్రతుకుతాడు అని చెప్పి త్రిమూర్తులు అదృశ్యులైనారు.
అంతా ఆ పలుకులు విని త్రినాథ స్వామి పేరు ఆ రాజు తనయుని చెవిలో చెప్పినారు. 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. ఒప్పుకొనగానే రాజు తనయుడు లేచి కూర్చునను. అది చూసి అందరూ సంతోషమును పొందినారు. అప్పుడు త్రిమూర్తులను పేరును మాటిమాటికి స్మరించారు. అందరి నోటి నుండి వచ్చిన పలుకులు సముద్రఘోష వలె వినిపించుచున్నది. అట్టి సమయములో ఒక షావుకారు ఆ ఏరు మీదుగా ఒక ఓడను తీసుకుని వెళ్ళుచుండెను. ఓడ నడిపించుకొని స్వర్ణభద్రా నదీ తీరమున ప్రవేశించెను. ఘోష చేసిన స్వర్ణమునకు స్థలమునకు బయలుదేరెను. వారిని చూసి, ఓ జనులారా, త్రినాథుల పేర్లు ఏమి మీరు స్మరించుచున్నారు కనుక వినుటకే శ్రద్ధగా ఉన్నది అనగా రాజుగారు మనుషులు ఇలా చెప్పుచున్నారు. ఓ వర్తకుడా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనే వారే త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజు మరిచినందున అపరాధుడైనాడు. ఇతడు రాజుగారి కుమారుడు. అపరాధము వలన చనిపోయిన ఇతనిని మేము తీసుకొని వచ్చి అగ్ని సంస్కారము చేయుటకు కూర్చొని ఉంటిమి. అది చూసి ప్రభువుల వారికి దయ కలిగెను. వచ్చి వీరిని బ్రతికించెను. అందుకు 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చున్నాడు. ఇలాగను చెప్పగా షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువు ఎక్కడ ఉండునో, చనిపోయిన రాజకుమారుని బ్రతికించినాడు. నా 7 వాడల ఒడ్డున ఉన్నవి. నేను ఈ వాడపై వెళ్ళి వస్తాను. ఇంటికి సుఖముగా చేరుకుంటాను. నాకు ఏ కష్టము లేకపోయినట్లయినా ప్రభువుల వారికి 7 మేళాలు చేస్తాను. ఇట్లు మనసులో సంకల్పించి వాడపై కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయాను. పైదేశము వెళ్ళి అచట గొప్ప లాభం పొంది తిరిగి వచ్చి వాడ నది ఒడ్డున లంగర వేయించి ఇంటికి వెళ్ళినాడు. తన నౌకర్లందరూ వాడలోని ధనమును మోసుకుని పోయినారు. ధనమును ఇంటిలో వేసుకుని ప్రభువుల వారికి మేళా మర్చిపోయాడు. అందులకు ప్రభువుల వారికి కోపం కలిగి దండన చేసినారు. వాడ నీటిలో మునిగిపోయింది. నౌకర్లు వాడ లోపల వారందరూ మునిగిపోయారు. అది చూసి అతను కూలిపోయి భూమిపై పడి ఘోష పెట్టాడు. కొంతసేపటికి తెలివి తెచ్చుకుని ఏడ్చుచుండగా ఆకాశం నుండి త్రినాథులు సెలవిచ్చినారు. నీవు మేళాని ఇచ్చినావు కావు, అందుచేత వాడ మునిగినది. నీవు 5 మేళాలు సమర్పించినట్లయితే నీ వాడ ప్రాప్తమవుతుంది. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పము చేసి ఉంటిని, ప్రభువు మహిమ మరచితిని, ఇప్పుడు త్రినాథ స్వామి వారికి మేళా చేస్తాను అని మదిలో నిశ్చయించి మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించెను. నీటిలో మునిగిపోయిన వాడ వెంటనే తేలినది. ఇది చూసి పట్టలేని సంతోషము నొందెను. పరిచారికలు నౌకర్లు వాడలోని ధనమును తీసుకుని పోయిరి. ధనం మోయించి వేసి షావుకారి ఇంటిలో ప్రవేశించెను. గంజాయి, ఆకులు, చెక్కలు అంతయు స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రణామం వేడినారు. రాజ్యమంతయు ప్రకటన పంపించినారు కనుక మేళా చూసుటకంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో త్రోవను పోయేవారిని చూసి, ఓరన్నా, మీరెవరు, మీ పేరేమిటి?
మీరెక్కడికి వెళుచున్నారు అనెను. అది విని గుడ్డివాడు, నా కన్నులు కానరావు, మీరంతా నేత్రములతో చూస్తున్నారు, నేను దేనితో చూడగలను అని చెప్పెను. వారంతా కలిసి మేళా దగ్గరకు ప్రవేశించినారు. అటుల భజన చేయుచుండగా కొంచెము కల్పించెను. అతడు గుడ్డివాడు కొంచెము దూరం పోయెను. దారిలో ఒక చొట్టవాడు కూర్చొని ఉండి వానిని చూసి ఇట్లు అడుగుచున్నాడు, చూడగా నీవు గుడ్డివాడవు, ఇంత కష్టంలో ఎక్కడికి వెళుచున్నావు అని అడిగితే గుడ్డివాడు ఇలా చెబుతున్నాడు, అన్నా, నేను మేళా చూసుటకు వెళుతున్నాను అనగా చొట్టవాడు విని స్వాముల వారికి దయలేదు, చేతులు కాళ్ళు కూడా చొట్ట, నేను ఎలాగ నడవగలను, నీకు కళ్ళున్నవి కనుక దేక్కునైనా వెళ్ళగలవు. గుడ్డివాడు చెప్పుచుండెను, నీవు త్రినాథ స్వాముల వారిని భజింపుము, నీ చేతులు కాళ్ళు బాగవుతాయి, క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం. నీవు నువ్వు త్రినాథ స్వామి వారిని భజించావంటే నీ బాధ నివారణ చేస్తారు అని చెప్పగా త్రినాథ త్రినాథ అని చొట్టవాడు భజించాడు. ఓ గుడ్డి అన్నా, నీకు కాళ్ళున్నవి గనక నడువగలను, నేను ఎలాగనూ నడువగలను, నన్ను నీ భుజములపై కూర్చోబెట్టుకుని తీసుకొని వెళ్ళుము, నేను నీకు త్రోవ చూపుతూ ఉంటాను, నిశ్చితముగా ఇద్దరము వెళ్ళిపోదాం అని చొట్టవాడు చెప్పాను. ఆ పలుకులు విని గుడ్డివాడు చొట్టవారిని భుజములపై కూర్చుండబెట్టుకుని మెల్లగా నడుచుకొని పోవుచుండెను. కొంత దూరం వెళ్ళగా తోవల ఆయాసంతో కూర్చుండెను. గుడ్డివాడు చెప్పుచుండెను, నేస్తం, నా నేత్రాలు నిర్మలముగా కనిపిస్తున్నవి అనగా చొట్టవాడు ఇలా చెప్తున్నాడు, అయ్యా, నేను ఇప్పుడు నడిచి వెళ్ళగలను. అట్లు గుడ్డివాడు చొట్టవాడు కలిసి త్రినాథ స్వామి మేళా దగ్గరకు ప్రవేశించారు. ఆ మేళా స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండెను. అతడు మేళా పూర్తి కాకుండానే ఇంటికి వెళుతూ ఉండేవాడు. నిత్యము అదే మోస్తరుగా మేళా చెల్లకుండా వెళ్తూ ఉండేవాడు. అతనిని ఈ ప్రొద్దున అందరూ కలిసి ఇలా అన్నారు, మన స్థానమందు కూర్చుండబెట్టవద్దు అని అనుకొనుచు అంతా వైష్ణవుని చూసి, మేళా చెల్లకుండా నీవు వెళుతున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపివేయడమైనది అని చెప్పగా వైష్ణవుడు ఏమంటున్నాడనగా, నా అపరాధమును క్షమించండి, మేళా పూర్తి కాకుండా ఇక ఇంటికి వెళ్ళను. నేను నిజంగా చెప్తున్నాను, నా గురువు ఇచ్చటకు వచ్చినా సరే విడిచి వెళ్ళను. నేను దైవయోగమున ఆ దినము ఆ గురువు వైష్ణవుని ఇంటికి వచ్చెను. వైష్ణవుడు ఎక్కడికి వెళ్ళెను, ఈ ప్రొద్దు అతడు కనిపించుటలేదు అని శిష్యుని గురించి అడిగాను. వాని తల్లి చెప్పుచున్నది, నా కుమారుడు మేళాకి వెళ్ళి ఉన్నాడు అని చెప్పగా గురువు ఆ మేళా ఎవరిది అని అడిగాను. అందులకు ఆమె అది త్రినాథ మేళ అని చెప్పింది. ఆ మాటలు విని గురువు అక్కడికి వెళ్లి చూడగా అంతా త్రినాథ స్వామి వారికి భక్తితో పూజ చేస్తున్నారు. అది చూసి గురువుకు కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలమును సామాగ్రిని తన్నివేసెను. తరువాత వైష్ణవునిపై కోప్పడి బరబరా లాక్కొని పోయెను. కొంత దూరం వెళ్లేసరికి బోరున వర్షం కురిసింది. కటికి చీకటి కావడం వలన నడిచే తోవ కనిపించుటలేదు. గురు శిష్యులు చెల్లా చెదర ఎలాగైతే గురువు గారింటికి చేరుకున్నారు.
గురువు ఇంటిలో చూడగా తన తల్లి ద్వారం వద్ద కూర్చొని ఏడ్చుచున్నది. గురువు ఆశ్చర్యపడి చూడగా భార్యను కుమారుడును చచ్చిపడి ఉన్నారు. అది చూసి గురువు మూర్ఛపోయెను. శిష్యులు పట్టుకొని కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామి వారి అపరాధం చేశారు, త్రినాథ మేళా పాడు చేసినారు. అందులకు ప్రతిఫలం మీరు నిష్ఠతో స్వామివారి మేళా చేసిన ఎడల మీ భార్య కుమారుడు బ్రతుకుతారు అని శిష్యుడు చెప్పగా గురువు ఆ మాటలు విని 5 మేళాలు ఇచ్చుటకు ఒప్పుకొనెను. అంతలో భార్య కుమారుడు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళా భగ్నము చేసినందుకు తగు శిక్ష జరిగినది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభు వారి మహిమ తెలుసుకొనలేకపోతిని అని ప్రభు వారికి క్షమాపణ చేసి మేళాకు కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో మేళా సమర్పించినాడు. నూనె కారడము చెల్లినది. ప్రభు వారి పూజ కావచ్చినది. ఆకులు వక్కలు గంజాయి అందరూ పంచుకొని సేవించి సుఖము అనుభవించినారు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్టు వ్యాధి, గుడ్డితనము కూడా లేక తరించిపోతారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. పురుషులు విన్న ఎడల అన్నవస్త్రములు కలిగి సుఖపడతారు. ఎవరైనా కొంటిగా హాస్యము చెప్పిన ఎడల నడ్డితనం గుడ్డితనం కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను 3 స్థలములందు పూజించవలెను. నైవేద్యము సమర్పించి గంజాయిలో అగ్ని వేయవలెను. తాంబూలం 3 భాగాలుగా చేసి త్రిమూర్తుల వారి ఎదుట ఉంచవలెను. 3 దీపములు వెలిగించి త్రిమూర్తులారా దయచేయండి అని అనవలెను. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదములపై పడవలెను. అందరూ నిర్మలమైన మనస్సుతో కూర్చొని కథ వినవలెను. ప్రసాదమును అందరూ సేవించవలెను. ఈ విధముగా త్రినాథులను పూజించి తరించండి. ఇటుల ఈ కథను నేత్రదాసు చెప్పియున్నారు. త్రినాథ స్వాముల వారి కథ సంపూర్ణం.
మంగళం మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీనివాసాయ మంగళం. దత్తాత్రేయాయ పూజ్యాయ శ్రీ త్రినాథాయ మంగళం. ఓం శ్రీ త్రినాథాయ మంగళం. ఓం శ్రీ త్రినాథాయ మంగళం.